నమస్తే అండి. గుంటూరు సిటీలో అండి రెండు two bhk flats అయితే సేల్కి వచ్చినాయండి. రెండు కూడా అండి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ properties అన్నిటి గురించి కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. చూడొచ్చు, ఇది ఒక two bhk flat అండి. ఈ లొకేషన్ వచ్చేసి Nallapadu అండి, గుంటూరు. మనకి Nallapadu ఏరియాలో వస్తుందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మొత్తం టెన్ థర్టీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. అలాగే అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫార్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి. మీరు సెల్లార్ చూడొచ్చు, మన Car parking స్పేస్ కూడా ఉందండి ఇక్కడ. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. మనకి ఫ్లాట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో వస్తుంది, West facing ఫ్లాట్ అండి ఇది. అలాగే లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. ఫ్లాట్ అయితే ఇదేనండి. ఇదైతే మనకి bankauction అయితే సేల్కి వచ్చిందండి. దీని ప్రైస్ విషయానికి వస్తేనండి పంతొమ్మిది లక్షల అరవై వేలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. చూడొచ్చు, ప్రజెంట్ అయితే సీల్ చేసి ఉందండి. పంతొమ్మిది లక్షల అరవై వేలు అండి ఫ్లాట్ వచ్చేసి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తాము. మన సెకండ్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, మన సెకండ్ ప్రాపర్టీ అండి. ఇది కూడా ఒక two bhk flat అండి. లొకేషన్ వచ్చేసి brodipet సెకండ్ లైన్లో వస్తుందండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి brodipet సెకండ్ లైన్లో వస్తుంది. ఇది చాలా పెద్ద ఫ్లాట్ అండి. లెవెన్ ఫార్టీ ఫోర్ ఎస్ఎఫ్టీతో వస్తుంది. ఫ్లాట్ వచ్చేసి మనకి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. అపార్ట్మెంట్ ఇది ఇదేనండి, చూడొచ్చు. అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టూ హౌసెస్, బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి. ఫోర్త్ ఫ్లోర్లో వస్తుంది. South facing ఫ్లాట్ అండి ఇది. చాలా స్పేషియస్గా ఉంది. సెల్లార్ కూడా చూడొచ్చు, చాలా బాగుందండి. సో మనకి ఈ ఫ్లాట్ వచ్చేసి అండి bankauction లో సేల్కి వస్తుందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే నలభై ఏడు లక్షలండి. ఇది కూడా రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. నలభై ఏడు లక్షలండి. వీళ్ళు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తాము. మీరు ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా చూడొచ్చు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.